నేను చెప్పుతాను రా. ఏ కన్నవల కుర్రవాళ్ళరా ఎరుగో ఎన్నవారు. నా ఎరుగు ఎరుగు ఎరుగమ్మ సోదు సోదు సోదమ్మ సోదు సోదు సోదమ్మ ఎరుగు ఎరుగు ఎరుగమ్మ. అమ్మలారా తల్లులారా రెండమ్మ నా తల్లి ఎరుగు చెబుతానమ్మ. అమ్మలారా నా తల్లులారు రెండమ్మ నా తల్లి సోదు చెబుతానమ్మ. అమ్మ నేను ఎరుగు చెప్పేనా ఏడు గడియలగమ్మ మూడు గడియలగమ్మ. అమ్మ పుట్టురాళ్ళు తల్లి బిడ్డలే కలిగేరు ఆ బిడ్డలే కలిగేరు. అమ్మమ్మ బండి పెరిగేనమ్మా నా బండి పెరిగేనమ్మ. ఆమనా ఎరుగు అమ్మా ఎరుగు.
అమ్మ సోదో
ఈనాడు మహానుభావుడు శ్రీనివాసరావు ఎరుకోలు ఎరుకోమంటా ఎరికేకలేస్తా ఉన్నాడు.
ఆహా అవును.
ఎప్పుడైతే రాసవాళ్ళు ఎరికేకలేస్తా ఉన్నాడు.
ఆ
నాయన ఊరు ఎరుకులన్న మాట తొమ్మిది ఎవరు ఆలకించారు తొమ్మేదా. ఎరుకుల నామాట తొమ్మిది ఎవరు ఆలకించారు తొమ్మేదా. మేడ పెడతారమ్మ తొమ్మేదా మరి మీరు ఆలకించింది తొమ్మేదా. మేడ పెడతారమ్మ తొమ్మేదో మీరు ఆలకించింది తొమ్మేదా. ముగ్గురు దాసులు తొమ్మేదా మరి ముందుకు పిలిచింది తొమ్మేదా. ఆనాడు ఎరుకలన్న మాట మహాతల్లి మేడ మీద ధరిణాదేవి వాళ్ళకి ఇచ్చిందనండి.
అవునమ్మా.
ధరిణాదేవి వాళ్ళకి ఇచ్చి ఏమంటుంది పోయిందో.
అయ్యో దాసుల దాసుల ఓ దాసుల రాము దాసుల రాము
రమ్మండ పిలిసేరు, రమ్మండ పిలిసేరు.
రమణ
అమ్మ ఉన్నారు
రమణ ఆహా
అమ్మ దాసిగంతల్లారా, మన రాష్ట్రవాడానికి ఎవరు కొత్తగా వెరుకలనాంచారు వచ్చిందంట తల్లి.
తల్లి ఓహో
ఆ యొక్క వెరుకన్న మాట విన్నా కానించి కొడుకులో సయ్యడు దేవేసినట్టుంది బాబా.
ఆహా ఆహా, కడుపులో సొయ్యటి దేవునట్టు ఉందా? ఏ అమ్మా ధరణిదేవి గారు తినద్దు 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 అంటే కుర్మా కూర వేసుకుని పుల్లుగా తినేస్తావు.
అవునమ్మా. ఆ ఓ ఆ అవును,
కడుపులో ఏమైనా అత్యంతం చేస్తుందేమో చూడే తల్లి.
అదేం కదమ్మా, ఆ యొక్క వెరుకల నాంచారిని ఎలాగన్నా తీసురండి బాబు.
ఆ తీసుకొచ్చేస్తాను, నువ్వు ఇక్కడే ఉండు.
అలాగేనమ్మా.
గోవిందా. ఏమమ్మా ఎరుకల లాంచారు మాట్లాడకింది, ఎరుకల లాంచారు దగ్గరికి వెళ్ళంటున్నారంట.
ఆ.
ఏమమ్మో ఇలా రాయ తల్లి, ఇలా రాయమ్మా. అమ్మా ఎరుకల లాంచారంటే నువ్వేనండి తల్లి?
నేనేనమ్మా.
నువ్వేనా?
ఆ
సంకన బుట్ట చేతిలో గౌరీ పెత్తు అన్నీ బాగానే ఉన్నాయి.
ఆ ఆ ఆ ఏమే తల్లి?
కానీ ఎరుకల నాంచారి మా ధరణీదేవి మా రాష్ట్రం తీసుకురమ్మన్నది.
ఆ ఆ నేను రానే తల్లి.
వస్తావేటే తల్లి? అయ్యో రాను రానంటున్నావు కాబట్టి రాను కారణం ఏంటమ్మాయి?
ఆ చెప్పాల తల్లి.
చెప్పాలి.
రాను రాను తల్లి, నేను రాను. రాను రాను తల్లి, మీ రాసవాడలకమ్మా. రాసవాడలో రాజులుంటారమ్మా. రాజులు చూస్తే మరి నాకు భయమ తల్లి. రాసవాడలోన మరి కోతులుంటాయమ్మా. మా కోతులు చూస్తే మరి నాకు భయమ తల్లి. నేను రాను తల్లి, నేను రాను. రాసవాడలోన పాములుంటాయమ్మ. పాములు చూస్తే మరి నాకు భయమ తల్లి. ఓ రాను రాను తల్లి రాసవాడలకమ్మా. అమ్మా ధరణి దాసులారా, మీ రాసవాడలో రాజులుంటారు, గుర్రాలుంటాయి, పాములుంటాయి, నేను రాని తల్లి.
గుర్రాలు ఎక్కొచ్చు కదా. గోవిందా.
గోవిందో.
ఏమమ్మా ఎరుకల నాంచారి ఏ మాట అట్టుకెళ్ళి మా ధరణి దేవితో చెప్పొస్తాం.
ఏవమ్మా? ఆవిడ తల్లి.
ఇక్కడే ఉండమ్మా, ఇక్కడే ఉండు, ఇక్కడ కూర్చో. ఈ ఊరు కుర్రోళ్ళు మంచోరు కాదు, నొక్కేస్తారు నొక్కేస్తారు.
ఏ అమ్మా ఏం చేస్తారే? ఏంటమ్మా బుట్ట?
బుట్ట బుట్ట బుట్ట.
ఎక్కడుండమ్మా?
గోవిందా.
గోవింద.
ఆనాడు దాసికాంతరెళ్ళి ధరణీదేవి గారితో అంటున్నారట, ఏమమ్మో ధరణీదేవి గారు మన రాసవాడలో
ఆహా ఏమని? ఓయ్ ఆయా అరే
రాజులున్నారంట.
గారు మన రాష్ట్రంలో రాజులు ఉన్నారట, పాములు ఉన్నాయట, కోతులు ఉన్నాయట.
అవును. అవును తల్లి.
రాను పొమ్మందే తల్లి.
ఓహో అవునమ్మా.
నా సన్నమామ రాజులే రచకెళ్ళేరు. సన్నమామ కోతులేమమ్మ కొమ్మలే కాయ. సన్నమామ పుట్టలేమమ్మ పుట్టలే కాయ. సన్నమామ ఏములేమమ్మ ఎడలగెల్లే. సన్నమామ కళ్ళనే దాసేల మీరే మీరండి. అమ్మ దాసిగంతల్లారా రాజుల్లే రచ్చకెళ్ళారని, కోతలే కొమ్మలెక్కాయని, పాముల్లే పుట్లెక్కాయని ఆ యొక్క వెనుకనాంచారిని ఎలాగన్నా తీసుకురండి తల్లి.
ఏమమ్మా అని అలాగేనమ్మా, తీసుకొస్తాం తల్లి.
తీసుకొస్తారమ్మా. అమ్మ వెనుకనాంచారు రాజుల్లే రచ్చకెళ్ళారు, కోతుల్లే కొమ్మలెక్కాయి, పాముల్లే పుట్లెక్కాయి, మా యొక్క రాష్ట్రాలు మీరు రావాలి తల్లి.
మీ రాష్ట్రాలకు వస్తాను కదా తల్లి, నా ప్రాణానికి మీ ప్రాణం అంటే వస్తానంటే వస్తానమ్మా.
ఆరుగురు ప్రాణాలు అడ్డేస్తామమ్మా. వస్తామా తల్లి?
వస్తానే తల్లి.
అమ్మ వెనుకనాంచారు రాజుల్లే రే బామ రసగల్లారే బామ కోతుల్లే రే బామ రసగల్లారే బామ కోతుల్లే బామ కమలకాయ బామ పాముల్లే బామ పొటలకాయ బామ రాజుల్లే రసగల్లారే తల్లి కోతుల్లే కమలకాయ తల్లి రామసల్లారు
ఏ తల్లి.
ఒక
ఏ నువ్వు ఇక్కడికి వస్తావా? నన్ను రమ్మంటావా? నువ్వు కనుక ఇక్కడ రాకపోతే ఈ పక్కన మీ అమ్మకి, మీ అమ్మ ఎలాగుంది, ఈ పక్కన మీ అన్నయ్యకి, వెనకలుడు మీ తమ్ముడు, మీ ముగ్గురికి ఉంటది సుర్రు సుమ్మెక్కుపోద్ది, బాక్సులు భద్రాసిపోతాయి.
మా తమ్ముడు గురువు ఏమనుకో
అయ్య బాబోయ్,
రాలిపోద్ది.
అసే నీకు కావలసింది నా దగ్గరుంది, నీ కావలసింది నా దగ్గరుంది, తీసుకో సిరు కానుక, కాసుకో పెద్ద కానుక,
ఏంటది ఏంటది? ఎక్కడ ఎక్కడ?
బావగారండి, ఆహా
దాసినదంతా నీ కొరకే. గన్నిదిగో.
బాబోయ్.
బావగారండి, మిమ్మల్ని ఇక్కడెక్కడ ఉంది, అటు పక్కన ఉంది, బావ నల్ల కుక్క ఉంది, ఊపకో పట్టుకుపోతుంది, ఊపకో పట్టుకుపోతుంది.
ఏంటే నన్ను ఏంటి ఎక్కడ ఎక్కడ? Black dog black dog ఓపెన్ కానీ
కానీ
తిరమ్మల గురిగే కన్నా పుట్టిన గురిగే కన్నా దోళ్ళ గురిగే కన్నా ఊపేమనుకో రాలిపోయిందంటే కోడిగుడ్డు పెట్టుకున్నట్టు వద్దా మొన్న గురి.
నీ అమ్మ నీ అమ్మ నా అమ్మ అంటే నీ అమ్మ వస్తే గొల్లుగే అన్నా.
ఎవరమ్మరా గొలిగే కానా?
నేను ఎప్పుడన్నానే నువ్వు అడిగింది ఏనాడైనా లేదన్నానా?
ఏంటి మామ?
నువ్వు రమ్మంటే ఎక్కడికైనా రానన్నానా?
లేదు మామ.
ఇప్పుడు
నువ్వు ముద్ది ముచ్చట కాదన్నానా? సరదా పడితే లేదన్నానా? సయ్యా నీకోసమే సిరిమల్లిగా దాసిమిచ్చానే.
కుదురుగా ఉంచుకో, రాలిపోయిందంటే కుడకచ్చిపోద్దచ్చు.
ఏ సర్లే కానీ ఇప్పుడు ఎక్కడ కాకుంటారేమో
రాష్ట్రాలకి వెళ్తున్నాను ఎరుకు చెప్పడానికి.
రాసుల కళ్ళని రేపొద్దునమ్మ తాడిపల్లి కూడా ఇవాళ పుట్టకుంటా తిరిగేస్తున్నాం. ఇంటికాడే కానాట్లోనే మా మున్నగాడు మా పండుగాడు అమ్మో పాలు నానో పాలు డబ్బా పాలు అమ్మో పాలు అమ్మో పాలు
మన కుర్రోడు పాలు గెడుతున్నాడా?
ఆడన్నాడు. నానే పిల్లి వచ్చింది,
అబ్బా నీ వల్ల అలా తయారయ్యాడు. పిల్లడు పాలే పాలని ఎడితే
ఆడు పాలు కోసం పెడుతున్నాడు
గూట్లో పెట్టాను కదా మామ.
గూట్లో అయిపోలా.
గూట్లో పెట్టిన పాలు ఇచ్చే కుర్రోడికి డబ్బా పాలు.
అవి నా పాలు అడిగిన తాగేశాను.
నీ పాలేంటి మామ?
నా పాల నీకు తెలీదా?
తెల్లో
బాగుంది కళ్ళు గిరగిర తిరుగుతున్న పళ్ళు గట్టిగా ఉన్నదే కళ్ళు కపెక్కుతున్నదే వల్లు భలే భలే తాడుగలు ఈతగలు పోతగలు.
అది
అమ్మ ఎవరికి నాంచారి ఈడెవడమ్మా ఈడెవడమ్మా మేనత్త కూడా కానీ
ఏదో మేనత్త కూడా కానీ మేకల్లో పుల్లా ఉంటాడని
వీడు పులి రాజు, వీడు ఆడు కాదు.
ఆడికి ఎయిడ్స్ మరెవడు?
పోయిందా? ఏమమ్మా ఎరుగులాంజారి ఒక మెట్టం వస్తావు కదా.
తల్లి జాగ్రత్తగా తీసుకెళ్ళమ్మా.
ఏమో ఎకవేసెల్లోలా ఎడకవమ్మో మీరు మేలంటారు మేడకవమ్మో.
మేడకవము
మేలు మేలంటారు
మేర మేడకవమ్మ.
మేడకవమే.
ఏమమ్మా ఎరుగులాంచారి తూర్పు గుమ్మాలు తొమ్మిదిల మోతే మన గుమ్మాలు పావురాల మోతే.
పరమాట గుమ్మాలు పావురాల మాత.
ఎరుగులాంచారి ఎక్కు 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 బామ బామ మేడే కమల్లారే బామ ఎక్కు ఎక్కు బామ బామ మేడే కమల్లారే బామ రామన్నారా మమ్మల్ని పంపేరే బామ తూర్పు బొమ్మాల బామ తొమ్మిదిల మోతామే బామ పరమాట గొమ్మాల బామ పావురాల మాతామే బామ నిన్ను రామన్నారా మమ్మల్ని పంపేరే బామ. ఏమమ్మ ఎరుకలాంచారి అసలు వచ్చేము తల్లి.
తల్లి.
పోయిందా? ఎరుకలు ఏక బేట దుర్గ బేట.